Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, Singareni symbol అంటే కోల్ కట్టర్, ఆ విషయం మీ అందరు తెలుసు. ఇదే ఇల్లందు జంక్షన్ లో, అంటే ఖమ్మం వెళ్ళే రూట్, మీరు అటు లెఫ్ట్ కు తిరిగి చూస్తే ఖమ్మం రోడ్ కనబడుతుంది, అటు బ్యాక్ తిరిగి చూస్తే మన కొత్తగూడెం నుంచి వచ్చే రోడ్డు కనబడుతుంది. ఇటు ఫ్రంట్కి వెళ్తే మనము ఇల్లందు వెళ్తాం. ఈ జంక్షన్ లో మరి సింగరేణి యాజమాన్యం, మరి ఇప్పుడున్న జిఎం ఎవరైతే జాన్ ఆనంద్ గారు ఉన్నారో ఆ సింగరేణి మీద మక్కువతోని మరి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేసినట్టు మరి మనకు పరిశీలన తెలియంది. ఇక్కడ చుట్టుపక్కల వారు కూడా చెప్పారు. అంటే కోల్కట్రు అనే కార్మికుడు బావిలో ఏ రకంగా పనిచేస్తాడు, డ్రిల్లింగ్ ఎలా చేస్తాడు అనేది ఒక మోడలు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశారు. మనతో పాటు సిమ్టాక్స్ డీజీఎం విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఈ సందర్భంగా మరి ఇక్కడ శిలాఫలకం కూడా ఉంది, ఇదేంటో చూద్దాం. ఇక్కడ statue of symbol of Singareni work culture.
Work culture.
ఇది రీసెంట్ గా మొన్ననే ఇరవై ఎనిమిది తారీఖు ఇది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. దీన్ని ఎవరు మన ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు ఇనాగ్రేషన్ చేసినట్టు తెలిసింది. In the presence of Shri John Anand గారు, జనరల్ మేనేజర్ ఇల్లందు. అంటే జాన్ ఆనంద్ గారు ఎక్కడున్నా కూడా ఆయన మెమోరీగా మనకు ఇది ఒక గుర్తింపుగా ఉండిపోతుంది. ఎందుకంటే వాస్తవంగా ఫ్రెండ్స్ మరి జాన్ ఆనంద్ గారు సింగరేణి పట్ల మక్కువతోని సింగరేణి గురించి అందరికి తెలియాలనే ఉద్దేశంతో ఈ అద్భుతమైన నిర్మాణాన్ని చూడండి, ఎంతో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి ఇది ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది కదా. వా, వండర్ఫుల్. అంటే కోల్కట్టర్ కార్మికుడు ఎలా ఉంటాడు, ఎలా పని చేస్తాడు అనే విషయము ఒక జంక్షన్లో ఏర్పాటు చేయటం అనేది ఆ జానానంద్ గారి ఆలోచన విధానానికి మరొక మచ్చుతునక అని చెప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇంకో విషయం, ముఖ్యమైన విషయం, దీని సృష్టికర్త ఎవరైతే ఉన్నారో జానానంద్ గారు, జనరల్ మేనేజర్ ఆఫ్ ఇల్లందు, వారి కుమారుడు అశ్విన్ కూడా మనతో ఉన్నాడు. ఎందుకంటే అతను ఉన్నత చదువులు చదివినా కూడా మరి వాళ్ళ నాన్నగారి దగ్గరకు వచ్చారు. ఇవాళ ప్రత్యేకత ఏంటంటే జానానంద్ గారు రిటైర్ అయిన సందర్భంగా ఆ వివరాలు మీకు తెలియజేసే క్రమంలో మరి ఆయన ఏమేమి చేశారనే విషయాలు కూడా మీకు చూపెడదామనే ఉద్దేశం. ఓకే.
పెద్దలు ఇల్లందు జనరల్ మేనేజర్ గారు జానానంద్ గారికి, అదేవిధంగా రేపటి నుంచి ఛార్జ్ తీసుకోబోతున్నటువంటి గౌరవనీయులు జనరల్ మేనేజర్ గారు కృష్ణయ్య గారికి, అదేవిధంగా నా సహచర యూనియన్ మిత్రులు సీనియర్ నాయకులు సారయ్య గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులందరికీ కూడా మరియు యూనియన్ నాయకులు, ప్రెస్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ఐఎన్టీయూసీ యూనియన్ నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సింగరేణి బుట్టి నూట ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడి నుంచి ఇల్లందులో బొగ్గు బుట్టి పదకొండు ఏరియాలకు విస్తరించినప్పటికి కూడా ఇక్కడ ఎలాంటి సింగరేణి గుర్తుగా మోనోగ్రామ్స్ లేవు. ఈ మోనోగ్రామ్స్ పెట్టవలసిందిగా ఒక మీటింగ్లో ఎమ్మెల్యే గారు గౌరవ జనరల్ మేనేజర్ గారికి చెప్పటం, జనరల్ మేనేజర్ గారు ఇవాళ ఏర్పా ఇక్కడ నిర్వహించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఉత్పత్తిని అధిక స్థానంలో తీసుకెళ్ళినటువంటి జనరల్ మేనేజర్ గారికి కూడా ఈ ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలని వారి యొక్క ఆదేశాలని అనుగుణంగా ఇవాళ మొన్న రెండు రోజుల క్రితం కరెంట్ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేయటం, అక్కడ డ్రిల్లింగ్ మిషన్ తోటి ఇద్దరు కార్మిక సోదరుల్ని ఇవాళ పాత పద్ధతిలో ఉన్నటువంటి తట్టా చమ్మాసు దాన్ని కూడా మోనోగ్రామ్ గుర్తుగా ఇక్కడి నుంచి ఎక్కువగా కారేపల్లి, ఖమ్మం మీదుగా వెళుతున్నారు కాబట్టి ఈ ఏరియాలో ఏర్పాటు చేయటం నిజంగా ఈ యొక్క వేదిక నుంచి గౌరవ జనరల్ మేనేజర్ గారికి ఐఎన్టీయూసీ యూనియన్ నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నూట నలభై రెండు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇల్లందు ఏరియాలో సింగరేణి గుర్తింపుగా ఎలాంటి ఆనవాళ్ళు లేనటువంటి పరిస్థితుల్లో ఇలా స్వయంగా మనం చూస్తూ ఉన్నాం. బ్రిటిష్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన వాటినే ఇప్పటి వరకు ఎల్లందు అనేది మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తున్నాం. కానీ సింగరేణి నడిచి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ సింగరేణి మనోగ్రామం లేకపోవడం అనేది ఇది చాలా విచారకరమైన విషయంగా భావించి మేము వెంటనే జనరల్ మేనేజర్ గారికి మా యూనియన్ తరఫున రిప్రజెంట్ చేసి ఇవాళ ఈ yellandu ఏరియాలో చివరిగా మీరు రిటైర్డ్ అవుతున్నటువంటి సందర్భంగా ఈ గుర్తింపు yellandu area కార్మికులకి, ఎల్లందు పరిసర పట్టణ ప్రజలందరికీ కూడా సింగరేణి అనే గుర్తింపు చేయడం కోసం ఇక్కడ స్టాచ్యూని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఆదేశించాం. దాని అనుగుణంగానే ఇవాళ కరెంట్ ఆఫీస్లో వాస్తవంగా అక్కడ షంటరు, ఎందుకంటే కొత్తగూడెం కానీ ఖమ్మం కానీ పోయి ప్రజలందరూ చూసేటువంటి ఏరియా. అదేవిధంగా ఇక్కడ కారేపల్లి సంబంధించినటువంటి షంటర్లో మరి ఏదైతే కోల్ ఫిల్లర్ యొక్క స్టాచ్యూని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము వారిని కోరినాం. ఆ కోరిన ప్రజలనే వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద తక్కువ సమయం ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా సివిల్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జిఎం గారు చెప్పిన ధరనే వెంటనే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క బొమ్మలను తయారు చేసినటువంటి మన కార్మిక సోదరుడు శివయ్య గారు, ఆయన చేసిన విగ్రహాలు ఇవి. అవి అందుబాటులో ఉండడం ఇంకా చాలా మనకు చాలా ఆనందకరమైనటువంటి విషయంగా ఆయన ప్రత్యేకంగా ఖమ్మం నుంచి ఇక్కడికి వచ్చి ఈ రెండు విగ్రహాల ఆవిష్కరణలో వారు భాగస్వాములుగా ఉండి వీటిని తీర్చిదిద్దినందుకు శివయ్య గారికి కూడా మా సింగరేణి వర్కర్స్ యూనియన్ ఎల్లందు నుంచి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక మంచి స్ఫూర్తితో ఎల్లందుకు ఇవాళ మా కోరిక నిజంగా ఈ నలభై నూట నలభై నాలుగు సంవత్సరాల కోరికనే ఇవాళ జానానంద్ గారు రిటైర్డ్ అయినటువంటి సందర్భంగా తీర్చినందుకు వారికి మా సింగరేణి వర్కర్స్ యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
గౌరవనీయులు శ్రీ జానానంద్ గారు, మోహన్ రావు గారు, అంజిరెడ్డి గారు, మరియు అట్లాగే సిమ్టార్స్ నుంచి వచ్చినటువంటి విజయ్ కుమార్ గారు, యూనియన్ లీడర్లు సారయ్య గారు, వెంకటేశ్వర్లు గారు, సత్యనారాయణ గారు. నెక్స్ట్ ప్రత్యేకంగా ఏంటంటే ఈ విగ్రహాన్ని తయారు చేసినటువంటి శివయ్య, అందరికీ శుభోదయం. చాలా మంచి కార్యక్రమం. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి ఇక్కడ మైన్ స్టార్ట్ అయినా కూడా సింగరేణిలోనే పుట్టింది బొగ్గుబాయి అనే దానికి నిదర్శనంగా జానానంద్ గారు చివరిగా ఆయన సర్వీస్లో ఇలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైంది. ఇక్కడ సెంటినరీ ఇంక్లైన్ అనేది వంద సంవత్సరాలు అయిందని చెప్పేసి సెంటినరీ ఇంక్లైన్ నడిపారు. ఆ టైంలో మేము అక్కడ అంటే సెంటినరీ ఇంక్లైన్ అంటే అరే వంద సంవత్సరాలు అయిపోయింది ఇల్లందు ఏరియాకు అనే గుర్తింపుగా ఆ సెంటినరీ ఇంక్లైన్ అనే పేరు పెట్టేసి సెంటినరీ ఇంక్లైన్ స్టార్ట్ చేశారు. అది క్లోజ్ అయింది. తర్వాత ఇక్కడ ఇన్ని రోజులు కోల్ తీసినా కూడా ఇంతకు ముందున్నటువంటి మేనేజ్మెంట్ వారు ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు. దీంట్లో ప్రత్యేకంగా జానానంద గారు చొరవ తీసుకొని చేయడం ఒకటి. ఇంకొకటి జానానంద గారు అన్ని చేశారు కానీ ఒక మంచి పార్క్ అంటూ కట్టిస్తుంటే బాగుండేది. ఎందుకంటే మణుగూరులో అంబేద్కర్ పార్క్ ఉంది. పార్క్లోకి చాలా పెద్ద విఐపీలు కూడా వచ్చేసి చూస్తున్నారు. పిల్లలు కూడా స్కూల్స్లో ఈ నలభై కిలోమీటర్ల ఏరియా వాళ్ళు కూడా వెళ్ళేసి వచ్చి ఆ పార్కును వీక్షించి వెళ్తున్నారు. ఎవరు వచ్చినా కానీ మణుగూరుకి వెళ్ళి పార్క్ చూడడం జరుగుతుంది. అట్లాంటిది చేసుంటే బాగుండేది. కాకపోతే ఇప్పుడు ఏరియా కూడా మనకి ఎక్కడ పెద్దగా లేదనుకుంటా. అది మణుగూరుకు అట్లా సాధ్యమైంది, బాగుంది అక్కడ. ఓకే, ఇప్పుడు ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు తెలియకపోయినా అరే ఇక్కడ ఈ విగ్రహం చూసి అరే ఇక్కడ పాత రోజుల్లో బొగ్గు తవ్విందట అని చెప్పేసి సిద్ధంగా ఇది ఎప్పటికీ గుర్తుండే విధంగా జనం సారు చేశారు. ఈ సందర్భంగా ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్కు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈనాటి పన్నెండు గంటల నుండి జిఎం ఎలందు శ్రీ కృష్ణయ్య గారు, ఏఐటిసి రిప్రజెంటేటివ్ సారయ్య గారు, ఐఎన్టీయూసీ రిప్రజెంటేటివ్ శ్రీ జె వెంకటేశ్వర గారు, డిజిఎం శ్రీ విజయ్ కుమార్ గారు, సిమ్టాస్ ఫ్రమ్ గోదావరిఖని, అదేవిధంగా శివయ్య గారు అండ్ అధికారులు అండ్ ఎలందు కుటుంబానికి అందరికీ శుభోదయం. మనకి కోల్ మైనింగ్ ఆపరేషన్స్ మనకి ఇక్కడ ఈ ఈ ఎలందు ఏరియాలో పద్ ఎయిటీన్ ఎయిటీ సిక్స్ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మనకి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు వరకు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏంది అనేది చాలామందికి బయట ఉన్న జనాలకి ఎలందులా ఇట్లా స్టార్ట్ అయిన విషయం ఎవరికి చాలా వరకు తెలియదు. పూసపల్లి అంటే ఏంది, ఈ అవగాహన సదస్సులో ఎవరికి అవగాహన లేకపోవడం వల్ల కొద్దిగా వెనుకబడి ఉంటుందనే ఉద్దేశంతో మన కామన్ మ్యాన్ కమెంట్స్ ద్వారా కూడా మన ఈ ఎలందు పూసపల్లితోని కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఆయన కమ్యూనికేషన్ సెల్ సింగరేణి ద్వారా అది అందరికీ వైరల్ చేయడం జరిగింది. ఎప్పుడు సింగరేణి ఎప్పుడు కోల్ పుట్టింది, ఎక్కడ డాక్టర్ విలియం కింగ్ అంటే ఎవరు, ఎట్లా స్టార్ట్ అయింది, దాని టోటల్ ఆపరేషన్స్ దాన్ని ఆ సైట్కి వెళ్ళి చేయడం జరిగింది. కానీ వచ్చిపోయే జనాలకి ఇక్కడ కోల్ మైనింగ్ అనేది ఇట్లా ఉన్నది అనే విషయం తెలియదు. చూసినరా, ఇవాళ రావడంతోనే తట్ట ఎక్కడ ఉన్నది అని అడిగిన, అంటే ఆ తట్ట జనాలు మనుషులు కష్టపడి లోపల పోయి మూడు వందల నాలుగు వందల మీటర్ కష్టపడి మనుషులు తట్టలతో అని తీసి పైకి తీసుకుని వచ్చే విషయము ఇట్లాంటి జనాలు చేస్తేనే అందరికీ అవగాహన సదస్సు కలుస్తుంది. మొన్న మన సెంటర్లో మన ఎమ్మెల్యే గారు మేము ఇనా దాన్ని ఇనాగ్రేషన్ చేసినాం. అది అందరికి వచ్చి పోయేటోళ్ళు కూడా అది అర్థమవుతుంది, ఎస్ ఎలందు అంటే ఓ ఇట్లా మైనింగ్ కోల్ మైనింగ్ ఉన్నది. ఎందుకంటే మనకి ఉన్న ఎలక్ట్రిసిటీలో అరవై శాతం కరెంటు మన బొగ్గు బాయే ఇస్తుంది. సో బొగ్గు బాయి ఒక్క సెకండ్ కూడా నీళ్ళు ఒక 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 గంట రాకపోయినా ఏం కాదు, కానీ కానీ మా కరెంటు ఒక సెకండ్ కూడా ఆగి ఉండలేకపోలేం. కంటిన్యూస్ పవర్ అనేది ఉండాలి. సో ఆ పవర్ ఇచ్చేది మనము అరవై శాతం మనమే ఇస్తున్నాం కాబట్టి మన గురించి మనకు తెలియక వేరేటోళ్ళు తెలియకపోవడం అనేది కరెక్ట్ స్వభావం కాదనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు వీళ్ళ యూనియన్స్ వీళ్ళందరూ కలిసి నాకు రిప్రజెంట్ చేయడం వల్ల ఇక్కడ ఈ ఈ ట్వంటీ వన్ ఇంక్లైన్లో ఉన్న స్టట్పిట్లో ఉన్న అక్కడ తయారు చేసిన ఈ శివ శివయ్య గారు ఇటువంటి ఇతను ఇతను శివయ్య అంటే ఇతను. సో ఈయనని మనం సన్మా ఈయన సన్మానం చేయాల్సి ఉంది. ఇతను actually he has done a lot. దీన్ని ఖమ్మం నుండి పిలి పిలిపించి చేయడం జరిగింది. సో ఈ దీని అన్న దీని వెనకాల కష్టం అనేది ఇతను చేయడం లేక ఈయన దీన్ని దాన్ని గుర్తు చేసిండు. ఎస్, కార్మికులు ఇట్లా చేసిండు, ఇట్లా కష్టపడి వచ్చిండు, దాన్ని ఈయన లోపల నుండి పైకి తీసుకుని వచ్చిన వ్యక్తి శివయ్య గారు. అదేవిధంగా ఇంత కష్టపడి దాన్ని స్క్రాప్లు ఉన్న దాన్ని మంచిగా చేసి దాన్ని చేసి వీళ్ళందరూ డీజీఎం సివిల్ గారు డీజీఎం సివిల్ గారు కూడా దాన్ని దాన్ని ఒక వజ్రం లాగా తయారు చేసి పెయింటింగ్ గీంటింగ్ చేసి ఇవాళ ఇనాగ్రేషన్ చేయించడం. సో వాళ్ళిద్దరిని కూడా మనం ఈ రోజు గుర్తు చేసుకోవాల్సి చాలా అవసరం. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ఇలా పన్నెండు గంటల నుండి నేను రిటైర్ అయిపోతున్నా. మీరు ఇచ్చే సహకారం నేనైతే ఏం చేయకపోయినా మీ అందరి సహకారం, మీరందరూ నన్ను పునాదిలాగా గట్టిగా నిలిపెట్టి మీరు నన్ను బాగా, నేను ఒక్కనే ఏం చేయలేను, ఐదు ఏళ్ళు కలిసినే ఒక ఇది టీం వర్క్. మీ యూనియన్ నాయకులు, యూనియన్స్ అధికారులు, అధికార నాయకులు వీళ్ళందరూ కలిసి, అధికారులు వీళ్ళందరూ కలిసి నన్ను ఇంత స్థాయికి తీసుకుని వచ్చిండ్రు. అంతేకాని నేను ఒక్కనే ఏం చేయకపోయినా. సో మీ అందరి సహకారం ఉండాలని, నేను మీ అందరూ నా గుండెలో ఉండాలని, మీరు నా గురించి ప్రార్థించాలని, నేను మీ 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 గురించి కూడా నేను ప్రార్థిస్తాను. ఈ ఒక్క సెకండ్ నన్ను గుర్తు చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి, జై ఇల్లందు, జై జై ఇల్లందు.
జై ఇల్లందు, జై ఇల్లందు.